ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మీకున్న ధర్మసందేహాలను కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటారు. అయితే మన గ్రంథాలలో వివరించిన విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఎన్ని పూజలు చేసినా సరే ఆ దేవుడు కరుణించట్లేదని బాధపడేవారు ఈ వీడియోలో చెప్పే విధంగా ఒక్కసారి దీపారాధన చేసి చూడండి. మీ జీవితంలో మంచి మార్పును గమనిస్తారు. ఇంట్లో దీపారాధన ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి. ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ప్రతిరోజు దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అయితే ప్రతిరోజూ దీపారాధన చేయలేనివారు ప్రతి శుక్రవారం మరియు శనివారం రోజుల్లో తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. తెల్లవారుజామున చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం దక్కుతుంది. బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేనివారు ఉదయం 10 గంటల్లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. పూజ చేసే ఆడవాళ్లు కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. అయితే పూజగదిని మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసి దేవునికి పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. పూజకు ఉపయోగించే పూజ సామాగ్రిని పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. ఇక ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక ముగ్గు వేసి దేవుని పటాలకు పుష్పాలు సమర్పించి దైవాన్ని పూజించాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో 2 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అయితే మనలో చాలామంది ఒక దీపాన్ని మాత్రమే పూజలో వెలిగిస్తారు. కాని దేవుని ముందు 2 దీపాలను వెలిగిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందుతారు. పూజ గదిలో వెలిగించే దీపానికి కూడా తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. దేవుని ముందు దీపాలు వెలిగించి ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత అగరవత్తులను వెలిగించి దైవమంత్రాలను జపిస్తూ దేవుడిని పూజించాలి. దైవమంత్రాలు చదవలేనివారు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ దేవునికి పూజ చేయండి. పూజలో తప్పనిసరిగా నైవేద్యం ఉండాలి. బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మీకున్న కోరికలను అలాగే కష్టాలను దేవునికి చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థించుకోవాలి. ముఖ్యంగా శనివారం దీపారాధన చేసేవారు బియ్యపిండితో ప్రమిదను తయారు చేసి వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగిస్తే కోరిన కోర్కెలన్నీ సత్వరమే నెరవేరుతాయి.
ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు గులాబీ పూలతో దేవుడిని పూజించండి. ఆర్థికంగా మీ ఇంటికి కలిసొస్తుంది. అదేవిధంగా తులసి దళాలతో విష్ణువుని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అయితే ఆడవారు చేసే పూజల కన్నా మగవారు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీ భర్త చేత దీపాన్ని వెలిగించండి. దేవునికి సమర్పించిన నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి నైవేద్యాన్ని దేవునికి చూపించాలి. అప్పుడు మాత్రమే ఆ దేవుని చల్లని చూపు ఆ నైవేద్యం పైన పడుతుంది. ఇక పూజ చేసే ఆడవారు చక్కగా చీర కట్టుకుని నిండుగా గాజులు వేసుకుని పూజ చేయాలి. ఇలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో రాగి కలశం ఉంటే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవుని పూజలో వెలిగించే దీపాలు త్వరగా కొండెక్కకూడదు. కనీసం 48 నిమిషాల పాటు దీపాలు వెలుగుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు సరైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లను వేయకూడదు. ఏదైనా ఒక తెల్లటి కాటన్ వస్త్రాన్ని పూజ గదిలో వేసుకోవాలి. ఇక పూజలో తప్పనిసరిగా దేవునికి హారతి కర్పూరం సమర్పించాలి. మీ పూజగదిలో ఉన్న ప్రతి దేవునికి హారతి సమర్పించాలి. మనలో చాలామంది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారు. అయితే అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది. ముఖ్యంగా డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం కలిసొస్తుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మీ అప్పులన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇక పూజ పూర్తి చేసుకున్న తర్వాత చివరగా దేవునికి నమస్కారం చేసుకుని ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలు చేయాలి. పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా అక్షింతలను తలపైన వేసుకోవాలి. ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసి పూజగది తలుపులను మూసేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత పూజగది తలుపులను తీసి దేవునికి పెట్టిన నైవేద్యాన్ని తీసి ప్రసాదంగా స్వీకరించాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నిలబడి పూజలు చేయకూడదు. నేలపైన ఒక చాప వేసుకుని చాపపైన కూర్చుని దేవునికి పూజ చేయాలి. వివాహమైన ఆడవాళ్లు పూజ చేసిన తర్వాత దేవుని దగ్గర కుంకుమను తీసి మీ మంగళసూత్రానికి బొట్టుగా పెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రమిద కింద ఒక రావి ఆకును పెట్టండి. రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే త్రిమూర్తుల ఆశీర్వాదంతో కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి.
సాధారణంగా దీపారాధన చేసేటప్పుడు 2 వత్తులతో దీపాన్ని వెలిగిస్తాము. కానీ 5 వత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. మనం పూజ చేసే సమయంలో దేవునికి పెట్టే పుష్పాలు పొరబాటున క్రింద పడితే ఆ పుష్పాలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. ఇక మీ పూజగదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన పుష్పాలు ఉండకూడదు. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. సాయంత్రం సమయంలో పూజ చేస్తే ఆ పూజకి 1000 రెట్ల పుణ్యఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. పూజలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.